ఈ వీడియోలో మనం ఖ ఒత్తు ఖ అంటే కాని కొంచెం ఒత్తి పలకాలి, పలికితే ఖ అవుతుంది. ఇది మహాప్రాణాక్షరం. అలాగే ఇది ఒక హల్లు. ఖ అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. పెదబాల శిక్ష నుంచి ఈ పదాలు తీసుకోవడం జరుగుతుంది. ఖరము, ఖ ర ము కరము. ఖరము అంటే గాడిద. ఖడ్గమృగము, ఖ అడగ డాకి గావత్తు ఖడ్గ మృ గ ము ఖడ్గమృగము. ఖరము ఖడ్గమృగము. ఖని ఖ ని ఖని. ఖర ఖ ర ఖర. ఖల్య ఖ లాకి యావత్తు ఖల్య. ఖత్తు ఖ తా కొమ్మిస్తే తు, తావతిస్తే ఖత్తు. ఖర్చు ఖ రు కరు, దీనికి చావతిస్తే ఖర్చు. ఖ్యాతి ఖ ఖా దీనికి యావత్తు ఖ్యా తి ఖ్యాతి. ఖని ఖర ఖల్య కత్తు ఖర్చు ఖ్యాతి. ఖడ్గి ఖ డి దీనికి గావత్తు ఖడ్గి. ఖాళీ ఖా ళీ ఖాళీ. ఖైదు ఖై ఖై దు దాకు కొమ్ము ఖైదు. ఖట్వా కా టాకి వావత్తు కట్వా. ఖాటి ఖా టి ఖాటి. ఖండ ఖ కం డ ఖండ. ఖడ్గి ఖాళీ ఖైదు ఖట్వా ఖాటి ఖండ. ఖలతి ఖ ల తి ఖలతి. కరువు ఖ రు వు కరువు. ఖండిక ఖ కం డి క ఖండిక. కరుడు ఖ రు డు డాకు కొమ్ము కరుడు. ఖలతి కరువు కండిక కరుడు.
ఖసూచి ఖ సు చి ఖసూచి. కండువా ఖ కం డు వా ఖండువా. ఖర్వరి ఖ ర్వ రాకి వావత్తు ఖర్వ రి ఖర్వరి. ఖర్జువు ఖ రూకి జావత్తు ఖర్జు వు వాకి కొమ్ము ఖర్జువు. కసూచి ఖర్వరి ఖండువా ఖర్జువు. ఖిలము ఒత్తు ఖాకి ఇకారం ఖి ల ము ఖిలము. ఖేదము ఒత్తు ఖాకి ఏత్వము ఖే ద ము ఖేదము. ఖులాసా ఒత్తు ఖాకి కొమ్ము ఖు లా సా కులాసా. ఖండము ఖం డ ము ఖండము. ఖిలము కులాసా ఖేదము ఖండము. ఖటిక ఖ టి క ఖటిక. ఖడ్గము ఖ డ్గ డాకి గావత్తు ఖడ్గ ము ఖడ్గము. ఖల్లము ఖ ల లాకులావత్తు ఖల్ల ము ఖల్లము. ఖండిత ఖ కం డి త ఖండిత. ఖటిక ఖడ్గము ఖల్లము ఖండిత. ఖోడుడు ఒత్తు ఖా దీనికి ఓత్వము ఖో డు డు ఖోడుడు. ఖాయము ఖా య ము ఖాయము. ఖరీదు ఖ రీ దు ఖరీదు. కంజరి ఖ కం జ రి కంజరి. ఖోడుడు ఖరీదు ఖాయము కంజరి. ఖరాస్వ ఖ రా స్వ ఖరాస్వ. ఖజానా ఖ జ నా ఖజానా. ఖాముక ఖ ము ఖ కాముఖ. ఖండించు ఖ కం డిం చు చాకి కొమ్ము ఖండించు. ఖరాస్వ ఖజానా కాముక ఖండించు. ఖరదల ఖ ర ద ల ఖరదల. ఖననము ఖ న న ము ఖననము. కర్పరము ఖ అర్ప రాకి పావుతు కర్ప ర ము కర్పరము. కపుటుడు ఖ పు పాకి కొమ్ము కపు టుడు టాకి కొమ్ము డాకి కూడా కొమ్మే. కపుటుడు. ఖరదల కర్పరము ఖననము కపుటుడు. ఖండీరము ఖ కం డీ ర ము కండీరము. కచరము ఖ చ ర ము కచరము. కలినము ఖ లి న ము కలినము. కోలనము కో ఓత్వము ల న ము కోలనము. ఖండీరము కచరము కలినము కోలనము. కర్వటము ఖ ర్వ రాకి వావత్తు కర్వ ట ము కర్వటము. ఖండకము ఖ కం డ క ము ఖండకము. ఖదిరుడు ఖ ది రు డు కదిరుడు. ఖనిజము ఖ ని జ ము ఖనిజము. కర్వటము కదిరుడు ఖండకము ఖనిజము. ఖండసర్క ఖండ సర్క స ర దీనికి కావత్తు ఖండ సర్క. ఖరకరుడు ఖ ర క రు డు ఖరకరుడు. ఖర్జూరము ఖ రు కరు దీనికి జావత్తు ఖర్జూ ర ము ఖర్జూరము. ఖేచరుడు ఖే చ రు డు ఖేచరుడు. ఖండసర్క ఖరకరుడు ఖర్జూరము ఖేచరుడు. ఖచితము ఖ చి త ము ఖచితము. ఖర్పరుడు ఖ ర్ప రాకి పావుతు కర్ప రు రాకి కొమ్ము డాకి కొమ్ము ఖర్పరుడు. ఖండికము ఖం డి క ము ఖండికము. ఖండనము ఖ కం డ న ము ఖండనము. ఖచితము ఖర్పరుడు ఖండికము ఖండనము. ఖద్యోతము ఖ దో ఖదో దీనికి యావత్తు ఖద్యో త ము ఖద్యోతము. ఖల్వాటుడు ఖ లా ఖల్వా టు do ఖల్వాటుడు. కరమంజరి ఖ ర మం జ రి కరమంజరి. ఖద్యోతము ఖల్వాటుడు కరమంజరి. ఖండపరసువు ఖండ ఖండ పరసువు ప ర సు వు ఖండపరసువు. ఖండితము కం డి త ము ఖండితము. కనోదకము క నో the క ము కనోదకము. ఖండపరసువు ఖండితము కనోదకము.
ఖురాలకము. ఖ ఉకారమిస్తే ఖు, ఖురాలకము, కురా ల క ము, ఖురాలకము. ఖరప్రియము. ఖర ప్రియము, ప్రి యా ము, ఖరప్రియము. ఖంజనము. కం జ న ము, కంజనము. ఖురాలకము, ఖరప్రియము, ఖంజనము. ఖగేశ్వరుడు. ఖ గే స్వ రు డు, ఖగేశ్వరుడు. కంజరీటము. కం జ కంజ రీ ట ము, కంజరీటము. ఖండకావ్యము. క కం డ ఖండ కావ్యము, కా వ్య వాకి యావత్తు కావ్య ము, ఖండకావ్యము. ఖగేశ్వరుడు, కంజరీటము, ఖండకావ్యము. ఖద్యోతుడు. క ద్యో దోరసి యావత్తు కద్యో తు డు, ఖద్యోతుడు. కేంఖాణము. ఖే ఖేం ఖా ఒత్తు ఖా కేంఖా ణ ము, కేంకాణము. ఖురముఖము. ఖు ఒత్తు ఖాకి ఉకారం కొమ్ము, ఖుర ముఖము ము ఖ ముఖ ము, ఖురముఖము. ఖద్యోతుడు, ఖేంఖాణము, ఖురముఖము. ఖాండవవనము. ఖా ఖాండవ వనము వనము, ఖాండవవనము. ఖరణసుడు. ఖ ర ణ సు డు, ఖరణసుడు. ఖరనాళము. ఖ ర ఖర నా ళ ము, ఖరనాళము. ఖాండవవనము, ఖరణసుడు, ఖరనాళము. కథమూలము. కథ మూలము, కథమూలము.
కథమూలము. ఖడ్గము అనగా కత్తి. ఖడ్గము, ఖ అడ్గా డాక్ కావద్దు, ఖడ్గము. ఖడ్గము అనగా కత్తి. ఖడ్గము అంటే కత్తి. ఇది ఒక చిన్న వాక్యం. కరము అనగా గాడిద. ఖ ర ము. కరము అనగా అనగా గాడిద. గా డి the. కరము అనగా గాడిద. కరము అంటే గాడిద. ఇది కూడా ఒక చిన్న వాక్యం. ఖండిక అంటే చిన్న పల్లెటూరు. ఖండిక, ఖం డి క. ఖండిక అంటే ఖండిక అంటే చిన్న పల్లెటూరు. చిన్న పల్లెటూరు. పల్లె టూ రు ఫుల్ స్టాప్. ఇదంతా ఒకటే వాక్యం, ఒకే లైన్లో రాయడానికి ప్రయత్నం చేయండి. ఖండిక అంటే చిన్న పల్లెటూరు. ఖడ్గము చేతబట్టి, ఖడ్గము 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 చేతబట్టి చేత బట్టి ఖడ్గము చేతిలో పట్టుకుని కరమును ఖండించెను. కరమును అంటే గాడిదను, కరమును ఖండించెను. క కండిం చే ను. కత్తిని చేత్తో పట్టుకుని గాడిదను నరికెను అని అర్థం. ఖడ్గము చేతబట్టి కరమును ఖండించెను. ఇది కూడా ఒక చిన్న వాక్యం. ఈ వీడియోలో మనం ఖ అనేటువంటి ఒక హల్లుతో మహాప్రాణాక్షరంతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలని చదవడం రాయడం నేర్చుకున్నాం పెదబాల శిక్ష నుంచి.